గలిగితే ప్రభాస్కి మీకు ఉన్న అనుబంధానికి ఫ్యామిలీ వైజ్ కానీ అండ్ ఈ సినిమాలో మీరు అడిగినప్పుడు కూడా నువ్వు చెయ్యాలి అంటే ఓకే అన్నాడు ప్రభాస్ నో అదర్ గాడ్ అన్న దానిలో మీరు ఆల్రె ప్రభాస్ని ఎందుకండి కన్నప్పగా ఆలోచించలేకపోయారు వాళ్ళకి లెగసీ కూడా వర్కౌట్ అయి ఉండేది మీ సినిమా బిజినెస్ నన్ను నేను ఆలోచించిన తర్వాత పక్కన ఎందుకు ఆలోచిస్తానండి అసలు బిగినింగ్ వాళ్ళు వాళ్ళదేనంట కదా అంటే టు మై బెస్ట్ ఆఫ్ మై నాలెడ్జ్ ర్నీ గారిని అడగాలి బ్లెస్ ఆఫ్ కృష్ణరాజు గారిది కూడా ఓకే అదే సినిమా నేను తీయట్లా అదే సినిమా తీయాలంటే నేను ఐ హావ్ టు బై ద రైట్స్ అది బర్నీ గారు చెప్పినప్పుడు పాయింట్ బాగా నచ్చింది నాకు నచ్చి దాని తర్వాత డెవలప్గా తెలిసింది కదే తక్ మీరు రాసుకున్నారు ఎస్ ఎందుకు ట్రిగర్ అయిందండి ఎందుకు ట్రిగర్ అయింది అని అడిగారంటే ఐ హ్యావ్ నో యాన్సర్ అది నేను అదే చెప్తున్నాను కదా ఈ శివలీల అది ఆయన దగ్గర ఆయన ట్రిగర్ చేయించాడనేది నమ్ముతున్నాను కానీ లేకపోతే నేను వెళ్ళి అలా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను దేశాల దేశాలు తిరిగి లొకేషన్స్ స్కౌట్ చేసుకొని నేను కాస్ట్యూమ్స్ రెడీ చేసుకొని నేను ఆభరణాలు ఎలా ఉండాలని స్కెచ్లు వేసుకొని స్టోరీ బోర్డింగ్లు వేసుకొని అన్నీ చేసి అండ్ ఈరోజు షూటింగ్కి దిగు అన్న వెంటనే ఆరు నెలలు దిగలిగామంటే అన్ని సంవత్సరాలు హోంవర్క్ చేయడం వల్లే నాకు ఇది ఈజీగా కుదిరిండి లేకపోతే ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో నాన్నగారు ఓకే చేద్దాం అని ఫిక్స్ అయిన తర్వాత నాకు మినిమం వన్ అండ్ హాఫ్ ఇయర్ బట్ ఇది ప్రాజెక్ట్ మౌంట్ చేయడానికి బట్ ఇన్ సిక్స్ మంత్స్ ఐ వెంటన్ టు షూట్ మ్యూజిక్ రెడీ అయిపోయింది అయితే మ్యూజిక్ డైరెక్టర్ని రెండు వేల పదిహేడులో మాట్లాడుకున్నా సో ఆల్ దిస్ వాజ్ దేర్ మై హోంవర్క్ వాజ్ దేర్ అది తెలియలే బయటకు అంతే మీ అందరికీ హోంవర్క్ ఎలా తెలుస్తుంది బయట అదే అది హోంవర్క్ మీరు ఎంతో చేస్తారు ఒక ఆర్టిస్ట్ ని సెలెక్ట్ చేసుకోవడానికి ఒక టెక్నీషియన్ ని సెలెక్ట్ నా అదృష్టం కూడా ఏంటంటే నేను ఆ సిక్స్ మంత్స్ లో ఆర్టిస్ట్ అందరినీ అడిగేసరికి వాళ్ళు డేట్లు అవైలబిలిటీ ఉండడం ఎవ్రీథింగ్ జస్ట్ ఫెల్ ఇన్ ప్లేస్ సో మై హోంవర్క్ ఇన్ టర్మ్స్ ఆఫ్ ద స్క్రిప్ట్ మీ ద మేజర్ వర్క్ వాజ్ డన్ అంటే నాకు చాలా ఇంట్రెగ్గ్యూంగ్ అనిపించిన పాయింట్ మిమ్మల్ని ఇందాకలు అడిగేది ఇప్పుడు రెండు మూడు చోట్ల మీరు చెప్పారు తనకల్ భరణ్ గారు కథ చెప్పు నాకు ట్రిగర్ అయింది అని ఇందులో అంత ట్రిగర్ అయిపోయే పాయింట్ కొత్త పాయింట్ కన్నప్ప స్టోరీ ఇజ్ ఏజో ఇన్ ఏజ్ ఓల్డ్ స్టోరీ సెంచరీస్ ఓల్డ్ మీరే పన్నెండో శాత యూఆర్ నాట్ ఎ క్రియేటివ్ పర్సన్ ఇన్ రైటింగ్ స్క్రిప్ట్స్ ఐ ఫెల్ట్ క్రియేటివ్ వెన్ ఐ వాస్ హియరింగ్ ద స్క్రిప్ట్ విన్న వెంటనే వావ్ దీన్ని ఇలా చేయొచ్చు కదా మనం ఇది ఇలా పెంచచ్చు కదా అని నా స్పాన్ పెంచుకుంటూ వెళ్ళేటప్పుడు తనిఖర్ణి గారు ఒకరోజు కూర్చోబెట్టి చూడానా నేను ఈజీ నాకు రెండు మూడు కోట్లు ఇస్తే నేను సినిమా తీగలను కానీ నువ్వు అనుకునే లెవెల్లో నేను తీయకూడదు తీలేను కూడా ఇంకెవరైనా పెట్టుకొని తీసుకో కథ నీకు ఇచ్చేస్తున్నా అని ఇచ్చేశాడు నాకు ఆయన ఇచ్చిన పాయింట్ ఒకటే వాడాను కానీ కథంతా నేను రాసుకున్నాను నేను చేసిన రీసెర్చ్ ఐ డిడ్ అ లాడ్ ఆఫ్ రీసెర్చ్ నీ లింగం లింగాకారం ఈరోజు మీదింత తక్కువ బట్టి సెన్సార్లు అది ఇది అని అడుగుతారు కదా లింగాకారం శ్రీకాళహస్తిలో ప్రపంచంలో అక్కడున్న లింగాకారం ఎక్కడా లేదు అది కానీ ముందు సినిమాలో అంతా మామూలు లింగాకారం లాగే ఉంటది దాన్ని ఎందుకు అది ఎలాగ యాక్సెప్ట్ చేస్తే దాన్ని ఎందుకు గొడవ చేయలేదు నేను ఈరోజు అడిగాను అనుకో ఆ రోజుల్లో వాళ్ళు చేయలేదు అంటారు అంతే ఆ రోజుల్లో వాళ్ళు చేయలేదన్న పాయింట్ కన్నా కూడా ఏదో భక్తి చిత్రం ఘంటసాల్ గారి పాటలు థియేటర్స్ దద్దరిల్లిపోయేవి యాక్టింగ్ అవన్నీ ఎంజాయ్ చేసేవారు థియేటర్కి కలిసి అలవాటు ఉన్న ఆడియన్స్ ఈ రోజున ఎక్స్ప్లెనేషన్స్ ఆరు యాభై సంవత్సరాల ముందు ఏం జరిగింది కుడ్ క్వశ్చన్ మార్క్స్ దట్ అంటీ ఆల్సో బీన్ దట్ పీపుల్ పీపుల్ ఆర్ మోర్ టాలరెంట్ అని కూడా అనుకోవచ్చు మోర్ టాలరెంట్ కరెక్ట్ కరెక్ట్ ఏదో సినిమా వరకు నాకు బిగ్గెస్ట్ కామెడీ శివలింగాన్ని అంటే కొత్తగా చూపించాడు ఏ అసలు ఒరిజినల్ శివలింగాన్ని చూపించచ్చు కదా పోప్ జాన్ నాకు ఇంకే నోట్లు బూతులు మామూలుగా రాల ఈడేదో పెద్ద ఇదిలాగా ఇలిటరేచర్ బ్లే ముందు గుడికి వెళ్ళి చూడండి మీరు గుడిలో ఎలాగుంటుందని ఆ లింగం సైజు త్రీ ఫీట్ లెవెన్ ఇంచెస్ కాళహస్తిలో ఉన్న లింగం చాలా మందికి తెలియని హిస్టరీ ఏంటంటే పానవటం తర్వాత వచ్చింది లింగం ఎలా ఉంటుంది పానవటం దానిపైన లింగం కదా పానవటం ఏ శతాబ్దంలో వచ్చింది తెలుసా మీకు తెలియదు రియల్లీ దాట్ ఎవ్రీబడీ షుడ్ లర్న్ మన హిస్టరీని ఓన్ చేసుకోవాలి మన రిలీజియన్ని ఓన్ చేసుకోవాలి చదువుకోవాలి లింగాకారం షేప్ ఏంటి కిందున్న పానవటం షేప్ ఏంటి అవి ఎందుకు సృష్టికి వచ్చాయి అనేది ముందు కనుక్కోవాలి శివుడు ఎందుకు విగ్రహంలో ఉండడు ఎందుకు లింగాకారంలోనే ఉంటాడు ఇవన్నీ నేర్చుకున్నాను నేను ఇవన్నీ నేర్చుకున్నాను మీరు అదే అంటే మీరు కూడా విష్ణు గారు మీరు కూడా కన్నప్పు సినిమా తీస్తున్నారు వందల కోట్లు పెట్టారు కాబట్టి మొత్తం స్టడీ చేశారు మామూలు వాళ్ళు ఏం చేస్తారు కాళహస్తి వెళ్తారు దండం పెట్టుకుంటారు దర్శనం చేసుకుని వచ్చి దాట్ ఇస్ మై హోల్ థింగ్ ఎందుకు ఎందుకు వందల కోట్లు పెట్టడం వల్ల నేను రీసెర్చ్ చేయలేదండి లింగాకారం ఏంటో నేను చిన్నప్పుడే నేను నాకు తెలుసు రిలీజన్ని ఎప్పుడు గుడ్డిగా నమ్మకండి దేవుడిని గుడ్డిగా నమ్మకండి మీరు క్వశ్చన్ చేయండి మీరు అడిగే ప్రతి ముఖ మీరు క్వశ్చన్ చేస్తేనే మీకు వైరాగ్యం కాదు యుల్ గెట్ ఎన్లైటన్మెంట్ దేవుడికి మీకు డిస్టెన్స్ తగ్గుతుంది విఘ్నేశ్వరుడికి ఎందుకు ఏనో ఏనుగు తొండ ఉంది ఏనుగు తల ఉంది దానికి బ్యాక్ స్టోరీ ఏంటి అవన్నీ మనకి ప్రతి ఏడాది గణపతి నవరాత్రులు గంట జరుగుతాయి కాబట్టి అక్కడికి తెలుసు కానీ విఘ్నేసుడికి పెళ్ళయింది ఇద్దరు భార్యలు ఉన్నారని ఎంతమందికి తెలుసు తక్కువ మందికి తెలుసు అది తక్కువ మంది సో దట్ ఇస్ నాట్ అండ్ సెయింగ్ యూ షుడ్ నో ఎంటైర్ హిస్టరీ యూ షుడ్ నో ఊరికే పండగలు వచ్చాం కదా అని ఇంట్లో వండి పెడతారు కడుపు కాదు ఈ నో యాక్చువల్గా హిస్టరీ తెలుసుకోండి భక్తి అంటే ఏంటో భక్తి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి అది భక్తి ఇలాగే ఉండాలని చెప్ప ఈ సినిమానే అంతే కదా భక్తి ఇలాగే ఉండాలని చెప్పకూడదు మనం కన్నప్ప కథ తీసేటప్పుడు దేవుడికి మాంసం ఇచ్చాడు దేవుడు లింగాన్ని కవులించుకున్నాడు నోట్లోంచి ఒక్క వర్షన్ ఆఫ్ దీంట్లో పుక్కిట నీళ్ళు దేవుడి పైన ఊసి క్లీన్ చేశాడని ఉంది ఇంకో వర్షన్లో అతని ఎంగిని దేవుడి పైన ఊసి క్లీన్ చేశాడని ఉంది ఇవన్నీ చేసినప్పటికీను మాంసం దేవుడికి ఇచ్చినప్పటికీను వీడు బట్టలు తీసుకొచ్చి వీడు వేసుకున్న బట్టలు తీసుకొచ్చి దేవుడికి కప్పి కప్పిందిను ఇవన్నీ దేవుడు ఎందుకు స్వీకరించాడు బికాస్ హిస్ హార్ట్ హిస్ హార్ట్ వాజ్ వెరీ క్లియర్ హిజ్ మైండ్ వాజ్ నా దేవుడు నా దేవుడికి నాకు నా వల్ల అయింది నేను ఏది బెస్ట్ అనుకున్నానో అది ఇస్తున్నాను అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి